విశాఖపట్నంలోని సెంట్రల్ జైలు దగ్గర Constables ఆందోళనకు దిగారు. తమను జైలు సూపరింటెండెంట్ అవమానించారంటూ భార్యా పిల్లలతో కలిసి ధర్నా చేపట్టారు. ఖైదీల ముందు Constables బట్టలు విప్పించి అవమానపరిచారని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. George,
Visakha central jail superintendent Mahesh తమను అవమానిస్తున్నారంటూ కూడా సిబ్బంది ఆందోళన బాట పట్టారు. వారితో పాటు వారి భార్యలు, పిల్లలు సైతం కూడా సెంట్రల్ లోపలే వాళ్ళు కూడా ఆందోళన బాట చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఖైదీల ముందు తమ భర్తలను సైతం కూడా ఆ చాలా అవమానపరిచారంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా అంటే ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు, కానీ ఇప్పుడే ఎందుకు వచ్చిందంటూ కూడా వాళ్ళు తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఇప్పటికీ కూడా వాళ్ళంతా కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. తమకు న్యాయం కావాలని అయితే వారైతే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకొని తమకు న్యాయం చేయాలని అయితే వారు అక్కడ బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం నుంచి కూడా ఆ ఈ జైలు సూపరింటెండెంట్ మహేష్ ఎవరైతే ఉన్నారో వారు సూపరింటెండెంట్ తమను హెరాస్ చేస్తున్నారంటూ కూడా సిబ్బంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తమ విధులకు హాజరు కామంటూ కూడా ఈ రోజంతా కూడా ఐదు గంటల నుంచి కూడా వాళ్ళంతా కూడా అక్కడ ఆందోళన బాట పట్టారు. ఈ నేపథ్యంలో వారితో పాటు ప్రస్తుతానికి వారి భార్య పిల్లలు సైతం కూడా ఆందోళన నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా తమకి న్యాయం జరిగేంత వరకు కూడా ఇక్కడి నుంచి లేచేది లేదంటూ కూడా వాళ్ళు ప్రస్తుతానికి ఇంకా నిరసన అనేది కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఖైదీల ముందు ఇట్లా చేయడం పట్ల, ఎందుకంటే ఖైదీల ముందు ఇలా చేస్తే ఇక ఖైదీల ముందు తమ వాల్యూ ఏముంటుందనేది వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
okay,
అయితే దీని మీద ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకోవాలని అయితే కుటుంబ సభ్యులు కోరుతూ ఉన్నారు.
thank you George.